జంబాకులు ఇత్తారు కుట్టుకొని సూర్ల పొంట నా కొడుకు ఎన్నడు పిలుస్తాడో అని వాళ్ళు కూర్చుండి చూస్తారట. రా తెల్లారిదాకా పొద్దున్నదాకా ఎప్పుడు పిలుస్తారు, ఏ రోజు రమ్మంటారు అని వాళ్ళు ఎదురు చూస్తారట. అందుకోసమే ఆ బియ్యం ఇచ్చుడు.
ఆహా.
బియ్యం ఇచ్చుడు ఏంటంటే వాళ్ళకు ఒక బిడ్డలు ఉంటారు చూడు, వాళ్ళ బిడ్డలను రమ్మనకపోయినా వాళ్ళకి తృప్తి కాదు.
ఉమ్.
బిడ్డలను రమ్మని కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు అందరు కూర్చుండి తింటే వాళ్ళకి ఆత్మ శాంతి అవుతుంది. అప్పుడు మనకు చల్లటి దీవెన పెడతారు. నా కొడుకులు కోడళ్ళు చల్లగా ఉండాలి, నా మనవలు మనవరాళ్ళు మంచిగా ఉంటే
ఉమ్.
మంచిగా ఉండాలి, నాకు ఏడాదికి ఒకసారి మొక్కుతారా గిట్లనే అని వాళ్ళు తృప్తి పడతారు.
టకటక చెప్పు.
అందుకే వాళ్ళకు ఏడాదికి ఒకసారి బియ్యం అనేది ఇస్తాం.
ఉమ్.
ఆడు ఇయ్యనోడు ఎవడో ఎడ్డి మూర్ఖుడు, వాళ్ళను మొక్కనోడు.
ఉమ్.
వాళ్ళు లేని దైవం మనకు లేదు.
ఉమ్.
వాళ్ళతోటే మనం కుటుంబం పెరిగింది, పెద్దలతోటే.
అవును, కరెక్టే.
ఇంతమంది అయినాం, వాళ్ళు ఒక్కరి మనలో ఒక్కరు నుంచి పోతే మనం పది మంది అయినాం.
ఉమ్.
వాళ్ళ సాయంతో వాళ్ళ దీవెన లేనిది మనకు బతుకులేదు. సంవత్సరం రాక.